Hi friends, welcome to tech trader Telugu. ఇప్పుడు ఒక ఇంట్రెస్టింగ్ టాపిక్ గురించి డిస్కస్ చేద్దాం. Let's watch.
Mega power star Ram Charan హీరోగా యువ దర్శకుడు Bucchi Babu Sana దర్శకత్వంలో అతి త్వరలో RC 16 movie తెరకెక్కుతున్న విషయం తెలిసిందే. సతీష్ కిలారు నిర్మాతగా Vriddhi cinemas, Mythri movie makers, Sukumar writings కలిసి గ్రాండ్ లెవెల్లో నిర్మించనున్న ఈ రూరల్ స్టోరీ యాక్షన్ డ్రామా మూవీకి AR. Rahman సంగీతం అందిస్తున్నారు. ఇటీవల అధికారిక ప్రకటన వచ్చిన ఈ మూవీ యొక్క ప్రీ ప్రొడక్షన్ వర్క్ ప్రస్తుతం వేగంగా జరుగుతుంది. మ్యాటర్ ఏమిటంటే, గత సుకుమార్ తెరకెక్కించిన రంగస్థలం మూవీలో Ram Charan పోషించిన చిట్టిబాబు పాత్రకు అందరి నుండి మంచి ప్రశంసలు దక్కాయి. అయితే ఈ పాత్రని మించేలా మరింత యాక్షన్, ఎమోషనల్ అంశాలు కలగలిపి దర్శకుడు బుచ్చిబాబు ఈ మూవీలో Ram Charan పాత్రని మాస్ స్టైల్లో అద్భుతంగా రాసుకున్నారని, అలాగే ఈ మూవీని కూడా గ్రాండియర్గా తెరకెక్కుతున్నట్లు టాక్. అతి త్వరలో ఈ మూవీ గురించి అప్డేట్స్ వరుసగా ఒక్కొక్కటిగా రానున్నాయి. కాగా ప్రస్తుతం శంకర్ దర్శకత్వంలో తెరకెక్కుతున్న గేమ్ చేంజర్ మూవీలో Ram Charan బిజీగా ఉన్న విషయం తెలిసిందే.